నెల రోజులైందండి వీటిని క్లీన్ చేసి. ఎల్లుండి ముక్కోటి ఏకాదశి వస్తుంది కదా, పూజా సామాగ్రి అంతా క్లీన్ చేసుకోవాలి. చేత్తో రుద్ది రుద్ది నొప్పి లేకోకుండా ఇలా నీళ్ళలో ముంచితే చాలండి, తలతల మెరిసిపోతాయి కొత్త వాటిలాగా. ఇంకా అవి ఏం నీళ్ళు, అందులో ఏం కలిపాము అనేది ప్రాసెస్ ఏంటో చూపించేస్తాను రండి. హలో అండి, welcome to Hethvika Talks. ఈరోజు వీడియో అయితే ముక్కోటి ఏకాదశికి పూజా సామాగ్రి క్లీన్ చేసుకోవాలి కదా. సో ఎక్కువ శ్రమ లేకోకుండా జస్ట్ నీళ్ళలో ముంచితే చాలు, తలతల మెరిసిపోతాయి. ఇంకా ఈ పూజా సామాగ్రి క్లీన్ చేసి నెల రోజుల పైనే అయిపోయిందండి. చూడండి ఎలా మురికి పట్టేశాయో. దీపం కింద ప్లేట్లు ఇవన్నీ ఆయిల్తో జిడ్డు పట్టేశాయండి. ఇంకా ఇందులో వెండివి కూడా వేస్తున్నాను, చూద్దాం కలర్ అనేది మారుతాయో లేదో. మామూలుగా రాగి ఇత్తడి సామాన్లు తోమడానికి చాలా టైం పడుతుంది, ఇంకా ఎక్కువసేపు రుద్దాల్సి వస్తుంది. అందులో చేతులు కూడా నొప్పి తీస్తాయండి. ఇంకా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే చాలా టైం వాల్యుబుల్ అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే వాళ్ళని చూసుకోవాలి, వీటన్నిటిని క్లీన్ చేసుకోవాలి, ఇవేమో ఎక్కువ టైం పడుతుంది. అలా ఏం లేకోకుండా నీళ్ళల్లో ముంచి మనం వేరే పని చేసుకునే లోపు ఇవన్నీ తలతల మెరిసిపోతాయండి. ఇంకా లేట్ లేకుండా వీడియోలకైతే వెళ్ళిపోతాము. పూజా సామాగ్రి అంతా తీసుకొని ఇలా టిష్యూ పేపర్తో అంతా క్లీన్ చేసేసుకోవాలండి. ఆయిల్ మరకలు కానీ, ఇంకా మనం బొట్లు పెడతాం కదా అవి కానీ అంతా నీట్గా క్లీన్ చేసేసుకోవాలండి. ఆయిల్ మరకలు అవన్నీ ఉంటే జిడ్డంతా పట్టి అలాగే ఉండిపోతుందండి, సరిగ్గా క్లీన్ అవ్వవు. సో ఫస్ట్ మనం ఈ టిష్యూ పేపర్తో కానీ ఏదైనా పేపర్తో కానీ క్లాత్తో కానీ ఈ ఆయిల్ మరకలు బొట్లు అవన్నీ క్లీన్ చేసేసుకోవాలన్నమాట నీట్గా. చూడండి, నేనైతే అంత క్లీన్ చేసేసుకున్నాను టిష్యూ పేపర్తో. ఇప్పుడు ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని, మన ఇంట్లో షాంపూ ఉంటుంది కదా, ఏ షాంపూ అయినా పర్వాలేదు, నేనైతే సన్సిల్క్ తీసుకున్నాను. మీరు కావాలంటే క్లినిక్ ప్లస్ అలా కూడా తీసుకోవచ్చు. ప్యాకెట్ అయితే ఒక ప్యాకెట్ నేనైతే ఇక్కడ ఐదు సార్లు ప్రెస్ చేసుకున్నానండి షాంపూ. ఇప్పుడు ఇందులోకి నిమ్మ ఉప్పు అండి, ఇది జనరల్ స్టోర్స్లో కానీ డీమార్ట్లో కానీ అలా దొరుకుతుందన్నమాట. దీన్నే లెమన్ సాల్ట్ కానీ లేదా సిట్రిక్ యాసిడ్ అని కూడా అంటారు. ఇలా రాళ్ళు రాళ్ళు ఉంటుందండి నిమ్మ ఉప్పు. ఈ నిమ్మ ఉప్పుని నేనైతే రెండు రెండున్నర స్పూన్ వేసుకున్నాను. ఇవన్నీ మనం తీసుకునే పూజా సామాగ్రిని బట్టి వేసుకోవాలండి. ఇప్పుడు ఒక స్పూన్తో బాగా మిక్స్ చేసుకోవాలి ఈ వాటర్ని. నిమ్మ ఉప్పు కరగడానికి టైం పడుతుంది కాబట్టి మొత్తం ఒకసారి కలుపుకోవాలన్నమాట స్పూన్తో. ఇప్పుడు మనం క్లీన్ చేసుకోవాల్సిన పూజా సామాగ్రిని ఇలా నీళ్ళల్లో ముంచితే చాలండి. చూడండి, లైట్గా కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంది. ఒక రెండు సెకండ్లు అలా పెట్టగానే కలర్ అంతా మారిపోయిందండి. ఇప్పుడు ఏం చేయాలంటే మనం క్లీన్ చేసుకోవాల్సిన పూజా సామాగ్రిని అంతా ఆ నీళ్ళల్లో ఒక పదహైదు నిమిషాలైనా ముంచి పెట్టుకోవాలండి. మీకు ఈ నీళ్ళు సరిపోకుంటే ఇంకా కొన్ని వేసుకోవచ్చండి. నేను సరిపోలేదని ఇంకా కొన్ని యాడ్ చేశాను. మళ్ళీ షాంపూ కానీ నిమ్మ ఉప్పు కానీ వేయాల్సిన అవసరం లేదు. నేనైతే కొన్ని యాడ్ చేశాను వాటర్ అయితే. ఒక పదహైదు నిమిషాలు అలాగే పెట్టేసుకోవాలన్నమాట. పండగలు వచ్చినప్పుడు మిగిలిన పనులు ఎంత ఉంటాయో ఇవి కూడా అంతే ఉంటాయండి. అవి చేసుకోవాలో అర్థం కాదు, వీటికి టైం స్పెండ్ చేయాలో అర్థం కాదు.
సో ఇలా పెట్టేసుకొని మిగిలిన పనులు చేసేసుకున్నాం అనుకోండి, జిడ్డంతా వెళ్ళిపోతుంది, ఇంకా మురికంతా పోతుందండి. పదహైదు నిమిషాలు ఇలా పెట్టేసుకోవాలన్నమాట. పదహైదు నిమిషాల తర్వాత చూడండి, అంత మురికంతా పోయింది, జిడ్డంతా పోయింది. మనం ముందే ఆయిల్ మరకలు కానీ కుంకుమ బొట్లు కానీ టిష్యూతో క్లీన్ చేసి వేసుకున్నాం అనుకోండి, చాలా తొందరగా క్లీన్ అయిపోతాయండి. లేదంటే అవి క్లీన్ అవ్వడానికి చాలా టైం పడుతుంది, జిడ్డంతా అలాగే ఉంటుంది. ఈ వెండి వస్తువులు పోలేదండి. వెండి వస్తువులు ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయి వీడియోలు, మీరు కావాలంటే చూడొచ్చు, లేదా నేను లింక్ కావాలంటే ఇస్తాను. చూడండి ఎంత నీట్గా వెళ్ళిపోయాయో. హారతి ఇచ్చేది ఒకటి అలాగే కొద్దిగా ఉండిపోయిందండి. మిగిలినవన్నీ ఎంత నీట్గా క్లీన్ అయిపోయాయో. కలశం చెంబు కానీ కలశం ప్లేట్ కానీ చాలా నీట్గా అయిపోయాయండి. మనం పూజ రూము దేవుని పటాలు తుడుచుకునే లోపు ఇవన్నీ క్లీన్గా అయిపోతాయండి. చాలా తొందరగా అయిపోతుంది పని అయితే. ఇలా అయిపోతే మనకు కూడా చాలా ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట క్లీన్ చేసుకోవడానికి. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. తర్వాత ఇంకొక బౌల్లోకి మంచినీళ్ళు తీసుకొని వీటిని ఇలా క్లీన్ చేసుకొని ప్లేట్లోకి పెట్టుకోవడమే అన్నమాట. చాలా మంది ఇలా క్లీన్ చేసుకోగానే బయట పెడితే నల్లగా అయిపోతున్నాయి అంటున్నారు. ఇలా క్లీన్ చేసుకున్నాక పితాంబరితో ఇంకొకసారి క్లీన్ చేసుకుంటే బయట పెట్టినా కానీ నల్లగా అనేది అవ్వవు. ఇలా అన్ని మంచినీళ్ళతో నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఈ వీడియోనే కాకుండా మన ఛానల్లో ఇంకొక రెండు వీడియోలు ఉన్నాయండి, అవి కూడా ఒకసారి చూడండి. మీకు ఏవి ఈజీ అనిపిస్తే అలా క్లీన్ చేసుకోవచ్చు, అవి కూడా చాలా ఈజీ అండి. ఇందులో వెండి వస్తువులు అనేది సరిగ్గా పోలేదండి. వెండి వస్తువులు ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది మన ఛానల్లో కూడా వీడియో ఉందండి, ఒక్కసారి చూడండి, నేను లింక్ ఇస్తాను. వెండి వస్తువులు చాలా నీట్గా చాలా తొందరగా క్లీన్ అయిపోతాయండి, తలతల అనేది మెరిసిపోతాయి అన్నమాట కొత్త వాటిలాగా. ఒకసారి ఆ వీడియోలు కూడా చూడండి. మీకు ఏది ఈజీ అనిపిస్తే అలా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా మంచినీళ్ళల్లో అన్నీ క్లీన్ చేసేసుకోవాలండి. తర్వాత ఒక కాటన్ క్లాత్ అలా తీసుకొని మొత్తం నీట్గా తుడిచేసుకోవడమే, తేమ అనేది లేకోకుండా. ఇంతేనండి, చాలా ఈజీగా నీళ్ళలో ముంచితే చాలు, చాలా తొందరగా నీట్గా జిడ్డంతా పోయి కొత్త వాటిలాగా తలతల అనేది మెరిసిపోతాయి అన్నమాట. ఎల్లుండి వైకుంఠ ఏకాదశికి ఎలాంటి హడావిడి లేకుండా చాలా నీట్గా తొందరగా క్లీన్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.